కలర్ ఇస్తాం.
అవును, దీని మీద ప్రింటింగ్ చేస్తాం.
ఇది వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది కదా.
ఇప్పుడు ఇక్కడ
అది ఇప్పటి అద్దం ఆ ఫోటోలు ఇప్పటి చూసు.
మనం ప్రింటింగ్ అక్కడ హైదరాబాదే అవుతుంది.
అవునా?
ప్రింటింగ్ హైదరాబాద్.
ఇప్పటైనా పడాలా
మనం ఆ రోజు ఆకాశంలో సగం నీలి రంగు అన్నది అదంతా అక్కడ అవుతుంది.
దగ్గర పెట్టాలి.
సిరిసిల్ల నేతన్నల కొరకు ఎఫ్ఎస్సి ఫ్యూయల్ సర్చార్జ్ అని రెండు వేల పద్నాలుగు పెద్ద మొత్తంలో ఆ అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ అప్గ్రేడేషన్ స్కీమ్ తోటి తీసుకొచ్చి సిరిసిల్లలో సుమారు ఐదు వేల మరమగ్గాల అప్గ్రేడేషన్కు చేయడం జరిగింది మేడం. తదనంతరం ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు జీవో ఒకటో నంబర్ తీసుకొచ్చి ఏదైతే అన్ని రాష్ట్రాల్లో ఇలా మన స్కూల్ యూనిఫామ్ కానీ స్కూల్ యూనిఫామ్ బతుకమ్మ ఆటోమేటిక్గా నడుస్తుంది.
అన్ని శాఖలు.
ఇవి కూడా ఇదివరకు ఏంటి అంటే మనకు న్యాయబద్ధంగా ఎటువంటి ఆధారం లేదు, కానీ పని కల్పిస్తుంది కానీ లేదు. దానికి జీవో ఒకటో నంబర్ తీసుకొచ్చి ఇలా సింగరేణి కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ప్రతి ఒక్కటి నుంచి కూడా టెస్కో ద్వారా కొనుగోలు చేయాలి. సిరిసిల్ల అంటే నేత కార్మికులు.
నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన హామీ మేరకు, విద్య ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్న హామీ మేరకు బీసీ బిడ్డ కాకున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు కులగణన జరిపితే యాభై ఆరు పాయింట్ ముప్పై ఏడు శాతం ఉందని బీసీ లెక్క పక్కాగా తేలిన తర్వాత రాష్ట్ర శాసనసభలో రెండు బిల్లులు, విద్య ఉద్యోగానికి ఒక బిల్లు, రాజకీయ పరంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ ఒక బిల్లును బీసీ బిడ్డ అయినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా చట్టాన్ని తయారు చేసే బిల్లును ప్రవేశపెట్టడం, ఈ జిల్లాలో శాసనసభ్యుడిగా గెలుపొందిన బీసీ బిడ్డగా నాకు ఆ బిల్లును బలపరిచే అవకాశం రావడం, వాటిని చట్టాలుగా తయారు రూపొందించుకొని కేంద్ర ప్రభుత్వం పంపితే షెడ్యూల్ నైన్లో చేర్చకుండా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నటువంటిది మీ అందరికీ తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో సీతక్క గారు అందులో సభ్యురాలుగా. ఆ అది కూడా ఆర్డినెన్స్ ఆమోదించకుండా రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో పెట్టుకున్న సందర్భం. అయినా ఈ ఆర్డినెన్స్ సవరించిన తర్వాత మొన్న ముప్పై ముప్పై ఒకటి నాడు కూడా మళ్ళీ చట్టాన్ని చేసుకున్నప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బీ సంక్షేమ శాఖ మంత్రులు సీతక్క గారు కూడా వచ్చి రాష్ట్ర గవర్నర్ కలిసి మేము ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం, ఈ పంచాయతీరాజ్ ఎన్నికలకు సంబంధించి మీరు అనుమతులు ఇవ్వాలి, మా బీసీ బిడ్డల నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చెప్పిన వినలేని సందర్భంలో రాష్ట్ర శాసనసభలో సై అంటున్నారు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు మాత్రం లోక్సభలో నై అంటున్నారు. ఈరోజు కిషన్ రెడ్డి గారిని బీజేపీని నేరుగా ప్రశ్నించి ఇప్పటివరకు సమాధానం చెప్పలేరు. అయినా మేము రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు జీవోను కూడా నలభై రెండు శాతంతో ఎన్నికలకు పోతారు ముందుకు పోతున్నప్పుడు కొందరు రాష్ట్ర హైకోర్టు తలుపు తట్టారు, మరి కొందరు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈరోజు సుప్రీంకోర్టు అన్నది ఆల్రెడీ హైకోర్టులో మా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మా మరో బీసీ మంత్రి శ్రీహరి గారు ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడాలి, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నలభై రెండు శాతం రిజర్వేషన్తో పోతామని చెప్పే ప్రక్రియలోనే సుప్రీంకోర్టు ఈరోజు హైకోర్టులో విచారణ జరిగే క్రమంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిందని చెప్పిన వారి పిటిషన్ను ఈరోజు డిస్ప్యూట్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. రేపు కూడా మేము అసెంబ్లీ మూడును బట్టి, మూడ్ ఆఫ్ అసెంబ్లీ అంటే మనం అన్ని పక్షాలు రాష్ట్ర స్థాయిలో అన్ని పక్షాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్తో ముందుకు పోవాలని చెప్పింది కాబట్టి మూడ్ ఆఫ్ అసెంబ్లీని కూడా ఒకవేళ రాష్ట్ర హైకోర్టు ఉన్నత న్యాయస్థానం గుర్తిస్తే యథా విధంగా ఈరోజు నలభై రెండు శాతం పోతాం. పదహారు ఎస్సీ, పన్నెండు ఎస్టీ దేశవ్యాప్తంలో డెబ్బై శాతం రిజర్వేషన్తో మనం పోతా ఉన్నాం. అరవై శా అరవై తొమ్మిది శాతంతో పోతున్న తమిళనాడు ఇప్పటికి హైయెస్ట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు డెబ్బై శాతంతో మనం ముందుకు పోతుంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఇప్పటికీ రోల్ మోడల్ రాహుల్ గాంధీ గారు అనేక రాష్ట్రాల్లో చెప్తా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈరోజు మనం తెలంగాణ గర్వకారణంగా కాబోతూ రాబోతుందనే మాట ఈ సందర్భంగా నేను భావిస్తూ అందరూ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్కి ఎవరు అడ్డు రావద్దని, దీనికి ప్రధాన కారణంగా మోకాలు అడ్డుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా పునరాలోచించుకొని ఈరోజు షెడ్యూల్ నైన్లో చేర్చాలి. ఆర్డినెన్స్ను ఏదైతే రెండు వేల పద్దెనిమిది సవరణ చట్టం చేసినో దానికి ఆమోదించాలి గవర్నర్ గారు చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇందాక మా ప్రభుత్వ ప్రధాన విప్ గారు సీనన్న ఆది సీనన్న మాట్లాడినట్టుగా మా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం, సోషల్ ఇంజనీర్ ఏదైతే ఉందో దాన్ని పాటించి మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం రెడ్డి బిడ్డ అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఉద్యోగ ఉపాధి రాజకీయ అవకాశాలలో మరి స్థానం కల్పించాలనే లక్ష్యంతో ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేపట్టి అసెంబ్లీలో ఏకాభిప్రాయం తీసుకొచ్చి పంపించిన బిల్లులు ఏదైతే ఉన్నాయో గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర దాదాపుగా ఆరు నెలల నుంచి కొన్ని రెండు బిల్లులు, మరి గత రెండు నెలల నుంచి ఒక బిల్లు ఇలా పెండింగ్ పెట్టుకోవడంతో ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది.
టీవీ వస్తలేదు.
ఏదేమైనా రెండు సంవత్సరాలుగా దాదాపుగా గ్రామాలలో ఎలక్షన్స్ లేక, మరి సర్పంచెస్ లేక, ప్రజాప్రతినిధులు లేక గ్రామాల అభివృద్ధి కూడా కుంటుపడుతున్నటువంటి ఈ నేపథ్యంలో మా మా పార్టీ నమ్మిన సిద్ధాంతం ఫార్టీ టూ పర్సెంట్ మేమెంతో మాకంత అనే విధంగా మరి నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చి ఎస్సీ ఎస్టీల జనాభా ప్రకారంగా వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోవాలని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థలకు ఇచ్చిన వెంటనే కొంతమంది హైకోర్టుకు, కొంతమంది సుప్రీంకోర్టుకు పోయినరు. ఇవాళ సుప్రీంకోర్టులో మరి రిజెక్ట్ చేయడం జరిగింది ఎవరైతే పోయినరో. అట్లనే హైకోర్టులో కూడా మరి బీసీ వర్గాలకు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్తో స్థానిక ఎన్నికలకు పోవాలన్నటువంటి నిర్ణయానికి అనుగుణంగానే మరి ఇక్కడ హైకోర్టు నిర్ణయం కూడా వస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మనము జనాభా ప్రాతిపదికన ఫలాలైనా పదవులైనా పంచితే విభేదాలు ఉండవు. కాబట్టి గ్రామ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి బీసీ వర్గాలకు అనేటువంటి లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా హైకోర్టు కూడా సానుకూలంగా స్పందిస్తుందనే ఆశతో ఉన్నాం. ఆ రిజల్ట్ రాగానే, అంటే వారి యొక్క తీర్పు రాగానే మనం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కూడా ఎన్నికలు జరుగుతాయని తెలియజేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా మహిళా తల్లులందరికీ, మహిళా సంఘాలు ఉన్నటువంటి వారందరికీ ఇందిరా మహిళా శక్తి పేరిట చీరలు ఇవ్వాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో జౌళి శాఖ మాచులు, వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారి పర్యవేక్షణలో ఈరోజు ఇక్కడ సిరిసిల్లలో కూడా నేతన్నలకు పని కల్పించాలని చెప్పని లక్ష్యంతో సుమారు అరవై నాలుగు లక్షల చీరల ప్రక్రియ ప్రారంభం, నాలుగు కోట్ల పైచిలుకు మీటర్లను ఉత్పత్తి చేయాలని చెప్పని ఇక్కడ ఇచ్చినటువంటి క్రమంలో వాటి తీరు తెన్నులు ఏ విధంగా జరుగుతూ ఉంది, నేతన్నల యొక్క పని పరిస్థితి, చీరల తయారీ ఎక్కడ వరకు వచ్చిందని చెప్పని చూడడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మరి పెద్దలు పంచాయతీరాజ్ శాఖ మాచులు సీతక్క గారు ఈరోజు సిరిసిల్లాకు వచ్చి ఈ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి గోడాలను వారు స్వయంగా పరిశీలించి కార్మికులతో స్వయంగా మాట్లాడుతూ పని ఏ విధంగా దొరుకుతూ ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి సందర్భంలో వారు అడిగినటువంటి సందర్భంలో ఒక కార్మికుడు వారానికి మాకు ఆరు వేలు నుంచి ఏడు వేల వరకు కూడా వచ్చేటువంటి సందర్భం ఉంది. ఇదే విధంగా మాకు ప్రతి నిత్యం పని కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పని సీతక్క గారు చెప్తూ రెండు విడత చీరలకు సంబంధించినటువంటిది కూడా ఆర్డర్ వెంటనే ఇవ్వాలని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో ఇక్కడ నేను ఒక అంశం చెప్పాలి. ఈ ఇందిరా మహిళా శక్తి చీరల ప్రక్రియను ప్రారంభించాలని చెప్పని అరవై నాలుగు లక్షల మంది మహిళలకు ఈ చీరలు ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ చీరలు ఏ విధంగా ఇవ్వాలి, ఆ చీరల డిజైన్ ఏ విధంగా ఉండాలని చెప్పని ఒక నిర్ణయాన్ని సీతక్క గారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అప్పచెప్పినాడు. ఆకాశంలో సగం మహిళా తల్లులు కాబట్టి ఆ నీలిరంగు ఉండాలని చెప్పని ముందుగా ఈ చీరల డిజైన్ను రూపకల్పన చేసినప్పుడు సీతక్క గారి ఆలోచన, శైలజ రామయ్య గారు కూడా ఇందులో పాల్గొన్నప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది. తయారైన చీరలను తీసుకుని అసెంబ్లీకి వచ్చి సీతక్క ఆధ్వర్యంలో మేడం శైలజ రామయ్య గారు కూడా ముఖ్యమంత్రి గారు చూపినప్పుడు అందరూ కూడా చాలా బాగున్నామని చెప్పని అనడం, ఎప్పుడు కూడా నేసే కార్మికులు ఏదైతే మరమగ్గాల మీద నేసే నేతన్నలు కానీ, ఆసాములు కానీ, కార్మికులు కానీ, యజమానులు అందరూ కూడా ఇలాంటి చీరలు మీ సిరిసిల్లు ఇంతవరకు నేయలేదు అనేటువంటి మాట అంటున్నారు అనేటువంటిది చెప్పడంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళా తల్లులకు ఇచ్చే గౌరవాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇప్పటికే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే మొదటి విడత చీరలు ఇచ్చేటువంటివి పూర్తయిందని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఓ రోజున వాటి మహిళా తల్లులకు ఇందిరా మహిళా శక్తి సంఘాల వారికి పంపిణీ చేసే కార్యక్రమం చేస్తారని చెప్పిన మాట సందర్భంగా చెప్తూ ఈ చీరలు డిజైన్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి సీతక్క గారికి కూడా నేను మా ప్రాంత మహిళల మహిళా తల్లుల పక్షాన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నేతల పక్షాన్ని కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి నేతన్నల సమస్యలను ఎప్పటికప్పుడు మా దృష్టికి రాగానే మేము సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు గత ప్రభుత్వము ఈ నేత కార్మికులు నేసినటువంటి వాటికి సుమారు మూడు వందల పైచిలు కోట్లు ఇవ్వాల్సింది బాకీ పెట్టిపోయింది.
యువరాజుగా ఉన్నటువంటి మీ అందరు కూడా చూశారు. ఇక్కడ శాసనసభ్యుడు ప్రస్తుతానికి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు నెంబర్ టూలో ఉండి మూడు వందల పైచిలు కోట్లు ఆనాటి బతుకమ్మ చీరలకు బకాయి పెట్టిపోతే ఈరోజు మేము వచ్చిన తర్వాత సీతక్క గారు, ఇక్కడ జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారు, మహేందర్ రెడ్డి గారు, మేము రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఆ మూడు వందల కోట్లు కూడా పాత బకాయిలు విడుదల చేసినాం. ఇప్పుడు కూడా చేసిన దానికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఇక్కడ నేతన్నలకు చేతుల పని కల్పించే ధ్యేయంగా పనిచేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ చీరల తయారీ ఏ విధంగా జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని ప్రత్యేకంగా వచ్చినటువంటి గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చాలా సంతోషం. మేము చాలా రోజులుగా మరి మహిళా సంఘాలకు ఇవ్వాలనుకున్నటువంటి యూనిఫామ్ శారీస్ ఇక్కడ మా జౌళి శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మా సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారం మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరి శైలజ రామయ్యర్ గారు వారు ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా సిరిసిల్ల, అదేవిధంగా చొప్పదండి వివిధ ప్రాంతాలలో నేతన్నలను గుర్తించి వారికి దాదాపుగా అరవై ఐదు అరవై నాలుగు లక్షల చీరలను మేము ఇక్కడికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సరే, కొంత డిలే అయినప్పటికీ మరి అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క స్థితిగతులు, వారి యొక్క ఉద్దేశము, వారు నేస్తున్నటువంటి పని విధానాన్ని కూడా నేను ఎప్పుడు డైరెక్ట్గా సిరిసిల్లలో పరిశీలించలేదు. ఈరోజు మా స్థానిక మా విప్పు గారు, వేములవాడ ఎమ్మెల్యే గారు, మా సోదరుడు ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, ఇతర సోదరులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మరి సిరిసిల్ల పట్టణంలో నేతన్నలతో కలిసి వాళ్ళ యొక్క సంతోషాన్ని, వాళ్ళ యొక్క కష్టాన్ని చూడడం జరిగింది, పరిశీలించడం జరిగింది, పంచుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఒకటే విజ్ఞప్తి, రెగ్యులర్గా మాకు పని కల్పించాలి అని. తప్పకుండా రెగ్యులర్గా పని ఉండే విధంగా మరి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఇంకా ఇతరత్ర చీరలకు సంబంధించి కానీ, యూనిఫామ్కి సంబంధించి కానీ, హాస్టళ్లలో ఇచ్చేటువంటి దుప్పట్లకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఇలా నేతన్నలకు అందించి వాళ్లకు నిరంతరం పని కల్పించే విధంగా కృషి చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. దానితోటి ఇక్కడ మరి ఒక ఫ్యాక్టరీ కూడా వేములవాడలో ఫిఫ్టీ క్రోర్స్ తోటి ఈ నేతన్నలకు ఉపయోగపడేటువంటి యాన్ డిపో అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన మా మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అడ్లూరు లక్ష్మణ్ గౌడ్ గారు లక్ష్మణ్ గారు మరి వారందరి యొక్క సహాయ సహకారాలతోటి వారి యొక్క విజ్ఞప్తి మేరకు, మరి స్థానిక ప్రజాప్రతినిధి యొక్క విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు పూర్తిగా సానుకూలంగా ఉండి, ముఖ్యంగా మనం రాష్ట్రంలో మహిళలను కోటి మంది మహిళలను మహిళా సంఘాల్లో చేర్పించాలి, వాళ్ళందరినీ కూడా కోటీశ్వరులను చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు వడ్డీ లేకుండా ఇరవై ఏడు వేల కోట్లకు పైగా రుణాలు ఇవ్వడం జరిగింది. మహిళలకు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, అదేవిధంగా మరి పెట్రోల్ బంకులు కానీ, సోలార్ కానీ, పౌల్ట్రీ కానీ, మరి డైరీ ఫార్మ్స్ కానీ, ఇట్లా ఇరవై ఇరవై రెండు రకాల వర్కులు కూడా గుర్తించి వాళ్లకు వర్క్స్ ఇచ్చి తద్వారా వాళ్ళ ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా బస్సులు ఫ్రీ చేసిన బస్సుకు ఓనర్లు కూడా మండల సమైక్యలకు దాదాపు ఇప్పటి వరకు నూట యాభైకి పైగా మండలాల్లో బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క బస్సుకు డెబ్బై వేల రూపాయలు నెలకు మహిళలకు ఆర్టీసీ ద్వారా రావడం జరుగుతుంది. సో వాళ్ళు ఎక్కడికైనా పోయినప్పుడు ఒక గుర్తింపు అనేది ఉండాలి. ఏదైనా బస్సు ఎక్కినా లేదా ఎక్కడైనా మీటింగ్లో పోయినా వాళ్ళ శారీ చూసి వీళ్ళు ఎస్హెచ్జి గ్రూప్స్ మహిళా సంఘాల వాళ్ళు అనేటువంటి గుర్తింపు కూడా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మహిళా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒకే ఏకరూప దుస్తులని పెట్టి మరి ఒకే రకమైనటువంటి యూనిఫామ్స్ను అందించడం జరుగుతుంది. మరి మొన్ననే మా అంగన్వాడీలో కూడా ఇక్కడే నేతన్నలతో నేపించి దాదాపుగా డెబ్బై ఐదు వేలకు పైగా అంగన్వాడీ ఆయలు, అదేవిధంగా టీచర్ అమ్మలకు మరి నేతన్నలు నేసినటువంటి చీరలే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహిళా గ్రూపులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని రెగ్యులర్ చేయడం కోసం, ఎందుకంటే నేతన్నల బతుకులను బాగు చేయాలంటే వాళ్ళకు నిరంతరం ఉపాధి ఉండాలి కాబట్టి ఆ ఉపాధిని కల్పించే ఉద్దేశంతో ఎక్కడో మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చుకునే ఏదైతే మన ఫ్యాక్టరీ ఉందో ఇప్పుడు మనం వేములవాడలో పెట్టింది, మరి ఆ ఐటమ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉండాలని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి మేము మహిళా సంఘాలను బలోపేతం చేయడం ద్వారా, మహిళలను బలోపేతం చేసి చేయడం ద్వారా ఇవాళ ఎక్కడికన్నా ఒక పదివేలు కావాలంటే వడ్డీ వ్యాపారం దగ్గర పోతే వడ్డీలకు చక్కెర వడ్డీలు వసూలు చేస్తారు. ఇవాళ రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఎంత తీసుకున్నా మరి మహిళలకు మేము ఇస్తా ఉన్నాం. వాళ్ళకి ఇవాళ చూస్తే మీరు మహిళా సంఘాలలో ముఖ్యంగా వడ్డీ లేని రుణాలతోటి ప్రతి కుటుంబంలో ఒక సంతోషం ఉంది. ఆపద వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏదన్నా వచ్చినా కూడా నాకు మహిళా సంఘం ఉందని. ఇంతకు మీరు ఒక్కసారి గమనిస్తే మనం ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాం. అందులో మహిళా సంఘంలో ఉన్న ఆమెకు ఒకవేళ అర్హురాల ఇల్లు వస్తే ఆమె ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉంటే ఆమెకు లక్ష రూపాయలు ముందస్తుగా వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఒక్కొక్క జిల్లాలో ఆరు కోట్లు, పన్నెండు కోట్లు అట్లా ఇళ్ళల్లో ఎవరైతే మహిళా సంఘంలో వాళ్ళకి ఆ రకమైనటువంటి సహాయం కూడా చేస్తా ఉన్నాం. ఇవాళ బ్యాంకర్లు ఇండివిజువల్గా ఇస్తలేరు కానీ మహిళా సంఘాల వాళ్ళకు మాత్రం లోన్స్ మరి ఇస్తున్నారు. ఎందుకంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ రీపేమెంట్ అనేది సక్రమంగా ఉంది. గవర్నమెంట్ కూడా వడ్డీలన్నీ కూడా లేకుండా మరి మహిళలను ఇది చేస్తున్నారు. కాబట్టి మహిళలు వేరు, కుటుంబం వేరు కాదు. ఒక ఇంట్లో ఒక మహిళ పేరుతో లబ్ధి జరిగితే ఆ కుటుంబంలో కొడుకు బాగుంటాడు, బిడ్డ బాగుంటాడు, చదువులు బాగుంటాయి, ఆ ఇంటి యజమాని కూడా బాగుంటాడు, ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. కాబట్టి మహిళల సంతోషమే ఈరోజు ఆ ఇంటి సంతోషం. అలా వందల కుటుంబాలు సంతోషంగా ఉంటే ఆ ఊరు బాగుంటుంది, తద్వారా ఆ సమాజం బాగుంటుంది అనేది మరి అంబేద్కర్ గారి కలలను మేము నిజం చేసే దిశగా, మరి ఇందిరమ్మ కలలను నిజం చేసే దిశగా, నెహ్రూ గారి ఆశయాన్ని మహిళల పట్ల వారికి ఉన్నటువంటి గొప్ప కన్సర్న్ ఏదైతే ఉందో దాన్ని నిజం చేసే దిశగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మహిళలకు ఒక యూనిఫామ్ లాగా మహిళా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళకు ఉండాలని, అది ఎక్కడో వేరే కాడ కొనుక్క రావడం కాకుండా ఇక్కడ మరి మన చేనేత కార్మికులకు ఇవ్వడం మూలంగా కొంత మేము ఇవ్వాలనుకున్న టైం కొంత డిలే అయింది వాస్తవానికి. అయినప్పటికి కూడా తొందరలోనే ఈ మంత్ ఎండింగ్ వరకు చేనేత కార్మికులందరూ కూడా మాకు ఆ చీరలన్నీ కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా అది రాబోయే మంత్ నెక్స్ట్ మంత్లో మేము పంచడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
మరి ఇప్పటికే డేట్ అయిపోయింది కదా ఇస్తా అన్నది బతుకమ్మ చీర.
బతుకమ్మ చీరల విషయంలో ఇంకా మేము నిర్ణయం తీసుకోలే వాస్తవానికి. ఇది ఇందిరా మహిళా శక్తి అంటే మహిళా సంఘాలలో ఉన్నటువంటి వాళ్లకు ఒక యూనిఫామ్ లాగా అని అనుకున్నాం. అది సరే రకరకాలుగా ప్రచారాలు చేశారు, కానీ మేము యూనిఫామ్ లాగా మహిళలు ఎటన్నా వెళ్ళినా, ఒక మహిళా సంఘాల మీటింగ్ పోయినా, మహిళలు ఎక్కడ ప్రోగ్రామ్స్ పోయినా వాళ్ళందరినీ చూడంగానే ఓ వీళ్ళు మహిళా సంఘం సభ్యులు అనేటువంటి ఒక గుర్తింపు ఉండాలి, వాళ్ళ గౌరవం ఉండాలని. ఇందిరా బతుకమ్మ అనేది వాస్తవానికి సరే వాళ్ళు ఇండివిజువల్గా కొనుక్కుంటారని మేము కొంచెం ఆలోచించడం. భవిష్యత్తులో దాని గురించి కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడి ఇంకా వీళ్ళకు నిరంతరం పని కల్పించాలంటే ఎలాంటి బట్టలు ఇవ్వాలి, ఎలా మహిళలది ఇవ్వాలనా లేదా స్కూళ్ళది ఇవ్వాలనా, హాస్టల్స్ది ఇవ్వాలా, ఇదన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి డిస్కస్ చేసి ఇంకా ఒక నెల రెండు నెలల్లో వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాం. ఇప్పుడు మాత్రం మేము మొదటి నుంచి అనుకున్నది మహిళా సంఘాలకు అంటే దాదాపుగా అరవై నాలుగు లక్షల మంది మహిళా సంఘాలు ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా అరవై ఏడు లక్షల దాకా పెరిగేటువంటి అవకాశం ఉంది. మేము పెంచాలనుకుంటున్న మహిళల్ని మహిళా సంఘంలో ఉండడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. ఆపతికి సాపతికి డబ్బులు ఉంటాయి, అన్న చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు ఉంటారు తోడుగా ఒక పది మంది. అదే కాకుండా ఏదైనా దురదృష్టవశాత్తు ఆ కుటుంబ సభ్యురాలు లోన్ తీసుకొని చనిపోయి ఉంటే రెండు లక్షల లోన్ బీమా ఉంది, లోన్ మాఫీ చేస్తున్నాం. ఎవరైనా యాక్సిడెంట్లో మరణిస్తే లేదా ప్రమాదంతో చనిపోతే ఆ ఇంటికి మరి పది లక్షల వరకు ఇన్సూరెన్స్ పెట్టినాం. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు. ఇప్పుడు ఇందిరా ఇందిరా మిల్లు వచ్చింది, అప్పులు పాప ముందు బేస్మెంట్ లేపితేనే మనం బిల్లు ఇస్తున్నాం, ఎందుకంటే కడతారా కట్టరా తెలియక. అలాంటి వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ముందస్తుగా మా మహిళా సంఘం సభ్యురాళ్లకు మేము బ్యాంకుల నుంచి మరి డబ్బులు కూడా ఇప్పేయడం జరుగుతుంది. ఇట్లా అనేక రకాలుగా వాళ్ళకి వడ్డీ కూడా పడతలేదు. బయట పోతే పదివే పదివేలు తెచ్చుకుంటే దానికి చక్ర వడ్డీలు కట్టాల్సి వస్తుంటాయి. కాబట్టి మేము అందరికీ పిలుపునిస్తున్నాం, మహిళా సంఘాల్లో చేరడం ద్వారా ఆర్థిక స్వావలంబన ఉంటుంది. అదేవిధంగా ఒక సామాజిక న్యాయము, చైతన్యము ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మాత్రం మేము అనుకునేది ఇప్పుడైనా ఎప్పుడైనా మేము ఒకటే అనుకున్నాం, మహిళా సంఘాలకు ఫస్ట్ ఈ ఏకరూప దుస్తులు యూనిఫామ్ లాగా ఇవ్వాలని ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అంగన్వాడీలకు ఇచ్చినాం, ఇప్పుడు మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తాం. అది కూడా మీరు అనే అటువంటి బతుకమ్మకు సంబంధించి కూడా అది ఎట్లా ఏంది ఏ ఏ రకమైనటువంటి చేయాలనేది కూడా ఒకసారి మా ఇంటర్నల్గా క్యాబినెట్లో డిస్కస్ చేసుకొని మాట్లాడాలి.
అంటే డేట్ ఏమైనా
నెక్స్ట్ మంత్ ఇందిరమ్మ బర్త్డే వరకు ఇచ్చేయాలని డిసైడ్ అయింది.